ఇది ఏందిరా? ఏంది ఇది?
స్టేట్ బ్యాంక్ పోతావా, ఇండియన్ బ్యాంక్ పోతావా, కెనరా బ్యాంక్ పోతావా?
నమస్కారం, నా పేరు రాధ, మాది చిన్నూరు గ్రామం, గంగవరం మండలం. బీసీలో కార్పొరేషన్ కింద చంద్రబాబు మన ముఖ్యమంత్రి గారు బీసీ లోన్స్ కింద 45 అప్లికేషన్ల వరకు ఇచ్చినారు. కాకపోతే ఇక్కడ జనాలు చూస్తుంటే ఎక్కువగా వచ్చినారు. అప్లికేషన్ చాలా మంది వరకు వేసినారు కాబట్టి ఎక్కువ జనం వచ్చినారు ఇక్కడికి. ఇక్కడ నిల్చుకునే దానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ 45 అప్లికేషన్లే కాక ఎక్కువగా కూడా కల్పిస్తే వాళ్ళు వ్యాపారం చేసుకునే దానికి కొంచెం ఇదిగా ఉంటుంది. ఒకరికి వచ్చి ఒకరికి రాకుండా పోతే వాళ్ళు నష్టపోయేది కష్టం కదా అందరికీ. ఈ అప్లికేషన్లో పెద్ద పెద్ద వాళ్ళ రాజకీయ నాయకులు వాళ్ళకే ఎంచుకొని వాళ్ళే తీసుకుంటున్నారా, లేకపోతే ప్రజలకు కూడా ఏమైనా న్యాయం చేస్తారా అనేసి తెలియడం లేదు. ఇక్కడ పరిస్థితి అయితే చాలా జనాలు అయితే ఎక్కువగా వచ్చినారు. ఇక్కడ చాలా నిల్చుకునేదానికి చాలా ఇబ్బందిగానే ఉంది. లోపలికి అయితే పంపించడం లేదు ఇంకా ఎవరిని అయితే. ఎట్లా మా సమస్యలు మేము చెప్తున్నాం కాబట్టి మమ్మల్ని ఏదో ఒక విధంగా ఆదుకుంటే చాలా మంచిది అనుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. మాది గంగవరం మండలము. బీసీ లోన్స్ అనేసి వచ్చినాము. చంద్రబాబు నాయుడు గారు బీసీ లోన్స్ శాంక్షన్ అయితే చేస్తున్నారు, కానీ మనం మా మండలానికి 45 చేస్తున్నారు. కానీ అప్లికేషన్స్ తీసుకునేవి చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకా కొన్ని ఎక్కువ, 45 కాకుండా ఒక వంద చాలా మంది ఉన్నారు కాబట్టి చేసింటే బాగుండేదని నా అభిప్రాయం.
పేరు రాధా, మాది గంగవరము, చిన్నూరు గ్రామము. మేము వ్యాపారం చేసుకునే దానికి లోన్, బీసీ లోన్ అప్లై చేసినాము. ఇక్కడ చూస్తే పరిస్థితి 40 లోన్లు అని చెప్పినారు 40 మందికి. కానీ ఇక్కడ చూస్తే దగ్గర దగ్గర ఒక 150 మంది, 200 మంది దాకా ఉన్నారు. ఎవరికి ఇస్తారో ఎవరికి ఇవ్వరో తెలీదు. కానీ ఇది పేదవాళ్ళకి కాబట్టి వ్యాపారం చేసుకునే వాళ్ళకి, బడవరి వారికి ఇవ్వాలని అనుకుంటున్నాను.
గంగవరం వన్ సార్ మాది. గంగవరం అంటే నేను వార్డు మెంబర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు చిల్లర దుకాణం వేసుకున్నాను ఒకటి. దానికోసం గవర్నమెంట్ ద్వారా మనం 4 లక్షల రూపాయలు లోన్ పొందితే దాని నుంచి వచ్చే ఆదాయంతో మన ఇంటిల్లి పాది ఉండేటువంటి వాళ్ళని అంతా డెవలప్ చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను పెట్టాను అని చెప్పేసి సార్ చెప్పాను. ఎంత అమౌంట్ కడతావు అంటే ఒక నెలకి 10,000 రూపాయలు నేను కడతాను అని చెప్పేసి చెప్తున్నారు.
ఏ సకలా ఈ పక్క రూమ్లో స్టేట్ బ్యాంక్ పోతావా, ఇండియన్ బ్యాంక్ పోతావా, కెనరా బ్యాంక్ పోతావా?
Indian Bank Kallupalli, Indian Bank Palamaner, Saptagiri Grameena Bank Gangavaram, Saptagiri Grameena Bank Pattikonda, Saptagiri Grameena Bank Shankarayalapeta. ఈ 6 బ్యాంకుల్లో మేనేజర్స్ ఇప్పుడు వస్తారు, వాళ్ళు ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసుకుంటారు. మీరు అప్లై చేసుకున్న వాళ్ళు చాలామంది సార్ మాకు ఇక్కడ అకౌంట్స్ లేవు, స్టేట్ బ్యాంక్లో ఉన్నాయి లేదా ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో ఉంది, బరోడా బ్యాంక్లో ఉంది అంటే అలాంటి వాళ్ళకి ఏం సమస్య లేదు. మీ పంచాయతీకి దగ్గరైన బ్యాంకు అంటే ఇప్పుడు గంగవరం పంచాయతీ ఎగ్జాంపుల్ చెప్తాను. గంగవరం పంచాయతీకి 3 బ్యాంకులు ఉన్నాయి. ఇండియన్ బ్యాంక్ పలమనేరు, సప్తగిరి గ్రామీణ బ్యాంక్ ఇక్కడ ఉన్నది గంగవరము, కెనరా బ్యాంక్ నాగలాల దగ్గర ఉన్న గంగవరం. ఈ 3 బ్యాంకుల్లోనూ మీరు ఏ బ్యాంకులోనైనా ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తే ఆ 3 బ్యాంకులు మీకు ఏది బెస్ట్ అనుకుంటారో ఆ బ్యాంక్ ఇంటర్వ్యూకి వెళ్ళండి. ఆ బ్యాంక్లో మీకు అకౌంట్ లేనప్పటికీ మీ లోన్ శాంక్షన్ చేసిన తర్వాత ఆ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేసి మీకు లోన్ అనేది ఇస్తారు. కాబట్టి టెన్షన్ పడిన అవసరం లేదు. ఇప్పుడు ముఖ్యంగా ఎవరైతే బయట బ్యాంకులో అకౌంట్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ పంచాయతీకి దగ్గరగా ఉన్న బ్యాంక్ దగ్గర కూర్చుంటే టోకన్స్ ఇచ్చేస్తారు. ఆ టోకన్ ప్రకారం మీరు అక్కడ ఇంటర్వ్యూ చేసుకోండి. లోన్ సెలెక్ట్ అయిన తర్వాత అకౌంట్ లేకపోయినా కూడా అక్కడ అకౌంట్ ఓపెన్ చేస్తారు. ఆల్రెడీ ఈ 6 బ్యాంకుల అకౌంట్లు ఉన్న వాళ్ళకి ఈ 6 బ్యాంకుల దగ్గరికి ఇంటర్వ్యూకి వెళ్ళండి. అర్థమైంది అందరికీ?